ఆ శివబాబా వీరేంద్ర దేవ్ దీక్షిత్ యొక్క ఈ ఈ గ్రూప్ ఏదైతే ఉందో దీన్ని వదిలేస్తున్నావు కాబట్టి ఈ పాపం అంతా మీ నాన్నకు అంటుకుంటది, అంటుకొని మీ నాన్నకు నెక్స్ట్ అంతా కూడా నీచమైన జన్మలు తీసుకుంటాడు అని మా చెల్లికి భయం నింపేశాక ఆమెకు ఒకటి నైన్ ఇయర్స్ గా అదే ట్రాప్ లో హిప్నటైజ్ బ్రెయిన్ వాష్ అయి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. బాబా బాబా. మీ ప్రకారము ఈ రోజు ఎంతమంది ట్రాప్ అయింటారు?
లక్షల్లో లక్షల్లో ట్రాప్ అయి ఉన్నారు అమ్మాయిలు అబ్బాయిలు.
లక్షల్లో. అంటే ఒక రోజులోనా, ఒక గంటలోనా?
లేదు, మొత్తం ఆల్రెడీ వీళ్ళు చేసిన ఇన్ని రోజుల వర్క్ ఉంది కదా, అంత రాష్ట్ర అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతుంది కదా ఇది.
మొత్తం స్లీపర్ సెల్స్ లాగా డివైడ్ అయిపోయారు.
ఎస్, ఇదే అండి స్లీపర్ సెల్స్ అంటారు కదా, అలాగే వీళ్ళు మన మధ్యలోనే ఉంటారు, మన వాళ్ళనే ట్రాప్ చేస్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళనే వాళ్ళు ట్రాప్ చేసుకుంటారు.
అన్ని ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మన Kerala files Complete.
Kerala story.
అంటే ఆ ఆ జోన్ లో ఒక type of community people ని అటాక్ చేశారు.
Yes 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 ఇది అవును అవును ఇది చేయడం లో.
ఇక్కడ ఇండియా మొత్తము శ్రీరామ భక్తులు, కృష్ణుని భక్తులు, శివుడి భక్తులు, ఎంతమంది ఆ ట్రా అంటే ఆ ఒక ఉచ్చులోంచి బయటికి వచ్చింటారు.